Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. సూపర్ టేస్టీగా, చాలా స్పైసీగా, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లోనే చాలా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ వీడియో చూసారంటే ఫస్ట్ టైం చేసేవారైనా పర్ఫెక్ట్గా చేసేస్తారు. చాలా చాలా బాగా కుదురుతుంది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఈ సూపర్ టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక 2 కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకోండి. ఇలా బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. అంత టైం లేకపోతే అట్లీస్ట్ ఒక అరగంట అయినా నానబెట్టుకోండి, సరిపోతుంది. రైస్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇలా ఒక బౌల్లో చికెన్ వేసుకొని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకొని ఆ తర్వాత 2-3 టైమ్స్ వాష్ చేసుకొని చికెన్ని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీగా ఉంచుకున్న చికెన్లో 1 టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక 2 స్పూన్ల కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, 1 టీ స్పూన్ దాకా బిర్యానీ మసాలా. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకోండి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి గుప్పెడు కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి పేస్ట్ని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకి వేసేసుకోవాలి. ఇలా చికెన్లో వేసుకొని ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కూడా కలిసేంత వరకు ముక్కలకి పట్టేటట్టుగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కనీసం ఒక అరగంట పాటైనా కూడా మ్యారినేట్ చేయాలి. టైం ఉంటే ఒక గంట పాటైనా మ్యారినేట్ చేసుకోండి. చికెన్ జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇలా బ్రౌన్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. పెద్ద సైజువి ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇలా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కలపకపోతే ఒకే సైడ్ వేగుతాయి, ఇంకో వైపు వేగకుండా ఉంటాయి. ఇలా కలుపుతూ అన్ని వైపులా కూడా ఈవెన్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఒక చెక్క నిమ్మరసం పిండుకోండి. ఇది మ్యారినేట్ చేసేటప్పుడు నిమ్మరసం పిండుకోవాలి, కానీ నేను మర్చిపోయాను.
ఇలా నిమ్మరసం పిండుకొని ఇలా కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకొని మొత్తం కలిసే వరకు బాగా కలుపుకొని ఈ చికెన్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని బిర్యానీ ప్రిపేర్ చేసుకునే బౌల్ పెట్టుకోండి. అందులో ముందుగా మనం ఆనియన్స్ వేయించుకుని మిగిలిపోయిన ఆయిల్ ఉంటే అది వేస్తున్నానండి. అది వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించండి. ఈ చికెన్లో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చికెన్లో వచ్చే వాటర్తో మనకి ఈ చికెన్ అనేది బాగా ఉడికిపోతుంది. ఈ చికెన్ని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని మాత్రమే ఉడికించండి. హై ఫ్లేమ్లో పెడితే ఇందులో ఉండే గ్రేవీ మొత్తం ఇనికిపోయి చికెన్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా చికెన్ని మూత పెట్టి ఉడికించండి. ఈ చికెన్ ఉడికేలోపు ఇంకో స్టవ్ మీద రైస్ ఉడికించుకోవడానికి ఒక బౌల్ పెట్టుకోండి. అందులోకి సగానికి వాటర్ పోసుకొని బిర్యానీ ఆకు, ఇలా బిర్యానీ దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ దాకా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఈ వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా రైస్ని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసి ఆ రైస్ వేసిన తర్వాత ఒక 70% ఉడికించాలి. ఇలా ఉడికిన రైస్ని మళ్ళీ వాటర్ వంపేసి ఇలా రైస్ని ఉడికించి రెడీగా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చికెన్ని చూద్దాము. చికెన్ ఇలా బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఈ చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చికెన్ బాగా ఉడికిపోవాలన్నమాట. చూసారా, ఇక్కడ చికెన్ని ఇలా ప్రెస్ చేస్తే ఇలా ఉడకాలన్నమాట. చికెన్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత రైస్ని ఈ చికెన్ మీద ఒక లేయర్ వేసుకోండి. ఇలా లేయర్గా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని దాని మీద ఇంకో లేయర్ వరకు రైస్ వేసుకోవాలి. ఇలా నేను ఫస్ట్ వేసిన రైస్ బిట్ కొంచెం మిస్ అయిందండి, అందుకని చూపించలేదు. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత చివరిగా బ్రౌన్ ఆనియన్స్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఎల్లో ఫుడ్ కలర్ ఇలా కొంచెం వేసుకొని దాని మీద నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి. ఇక్కడ నేను బటర్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టి ఇప్పుడు దమ్ చేసుకోవాలండి. బిర్యానీ చేసుకున్న బౌల్ని డైరెక్ట్గా గ్యాస్ మీద పెట్టకూడదండి, అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా మనం చపాతీ రోటీస్ చేసుకునే పెంకు ఉంటుంది కదా, ఆ పెంకుని గ్యాస్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టి దాని మీద మనం బిర్యానీ చేసుకున్న బౌల్ని పెట్టుకొని కొంచెం లిడ్ బయటికి పోకుండా ఏదైనా బరువైన వస్తువు పెట్టుకోండి. ఇలా ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూడండి, బిర్యానీ చాలా చక్కగా రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఎంత ఈజీనో. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా బిర్యానీ గురించి చెప్పాలంటే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఇంకా చెప్పడం ఎందుకండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగా కుదిరిందో. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారనమాట. మీ ఇంట్లో వారికి గనక ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఎవ్వరూ ఆపలేరు, అంత బాగుంటుంది.
ఈ బిర్యానీ మీరు రెడీ చేసేటప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా సెట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.